బెనిఫిట్ షోల్ని నిషేధం చేస్తామన్నటువంటి ప్రభుత్వం, అలాగే టిక్కెట్ ధరలు అడ్డగోలుగా పెంచేస్తున్నటువంటి టిక్కెట్ ధరలను కూడా ఇక నుంచి పెంచమని, దీనికి అనుమతి ఇవ్వమని చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డిని అయితే సినీ పెద్దలందరూ కలవడం జరిగింది. దీని గురించి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందిస్తారా, లేకపోతే ఒట్టు తీసి గట్టు మీద పెడతారా, లేకపోతే ఇచ్చిన మాట మీద నిలబడతారా చూడాలి. ఆయన కనుక ఇప్పుడు అనుమతులు ఇస్తే సీఎం రేవంత్ రెడ్డి మీద ఉన్నటువంటి ఈ ఫైర్ బ్రాండ్ అయితే పోతుంది. ఇప్పటి వరకు అయితే కొంచెం ఆయనకు ఒక విధంగా పేరు వచ్చింది ఈ అల్లు అర్జున్ విషయంలో అసెంబ్లీలో మాట్లాడే విధానం విధానం చూసి. ఇప్పుడు గనక ఆయన గనక మళ్ళీ అనుమతులు ఇస్తే వీళ్ళందరూ దొందు దొందే అనే అభిప్రాయం కూడా ప్రజల్లో వస్తుంది. కాబట్టి ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి. ఇప్పుడు సినిమా పరిశ్రమ అంతా కూడా దీనిపైన ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. ముఖ్యంగా అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ భయం ఏంటంటే, ఇప్పుడు కనుక బెనిఫిట్ షోలకి అనుమతులు ఇవ్వకపోయినా, లేకపోతే టికెట్ ధరలకి అనుమతులు ఇవ్వకపోయినా ప్రతి సినిమా నిర్మాత, హీరో అల్లు అర్జున్ తిట్టుకునే ప్రమాదం ఉంది. ఈ అల్లు అర్జున్ చేయడం వల్లే మనకి ఈరోజు ఈ కరం పట్టింది, ఈరోజు మనకి కలెక్షన్లు తగ్గాయని చాలా వరకు తిట్టుకుంటారు. కాబట్టి దీనిపైన ఇప్పుడు అల్లు అరవింద్ అయితే టెన్షన్ పడి ఎట్టి పరిస్థితుల్లోనూ బెనిఫిట్ షోలకైతే అనుమతులు తీసుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నాడు. అలాగే టిక్కెట్ ధరలైనా కనీసం పెంచడానికైతే అనుమతులు అడగడానికి ఈరోజు అయితే రిక్వెస్ట్ చేయడానికి వెళ్ళారు సీఎం రేవంత్ రెడ్డిని. ఆయన ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి.